కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
రైట్, లక్ష మార్క్ని ఎప్పుడు టచ్ చేస్తుందా అని టెన్షన్తో సగటు మధ్యతరగతి వాడు ఎదురు చూస్తున్న టైంలో ఆ మార్క్ని టచ్ చేయడానికి ఎంతో సమయం పట్టలేదు. గోల్డ్కి లైవ్ మార్కెట్లో 10 గ్రాముల బంగారం ధర అక్షరాల ఇప్పుడు 1,00,000 రూపాయలు టచ్ చేసింది. అంతర్జాతీయ మార్కెట్లో $3,500 చేరింది ఔన్స్ బంగారం ధర. అయితే ప్రస్తుతం హైదరాబాద్ రీటైల్ మార్కెట్లో మాత్రం 99,860 రూపాయలు కనిపిస్తోంది. అంటే 140 రూపాయల తేడా కనిపిస్తోంది హైదరాబాద్ రీటైల్ మార్కెట్లో. సో రేపు మళ్ళీ మార్కెట్ ఓపెన్ అయిన తర్వాత ఆ 140 రూపాయలని కవర్ చేయడం ఎక్కువ సమయం పట్టే అవకాశం లేదు. ఖచ్చితంగా రీటైల్ మార్కెట్లో కూడా తిరిగి 1,00,000 రూపాయల మార్క్ని టచ్ చేసి దాన్ని క్రాస్ చేసే అవకాశం కూడా రేపు ఉదయం మార్కెట్స్ ఓపెన్ అయిన తర్వాత సిచ్యువేషన్ అలాగే కనిపిస్తోంది.
ఎన్ని రోజులు పడుతుంది 1,00,000 రూపాయలని టచ్ చేయడానికి అని అనుకుంటూ వచ్చాము. కానీ అనుకున్నంత సమయం పట్టలేదు. చాలా తొందరగా బంగారం పరుగులు పెడుతూ వచ్చింది. ఈరోజు ఉదయం మార్కెట్ ఓపెన్ అవడమే 900 రూపాయల తేడాతోటి ఓపెన్ అయ్యింది. ఓ పక్క స్టాక్ మార్కెట్లు ప్రపంచవ్యాప్తంగా లాభాలు చవిచూస్తున్నప్పటికీ కూడా బంగారం కూడా అదే దారిలో కంటిన్యూ అయ్యింది. సో ఇవాళ ఎట్టి పరిస్థితుల్లోనూ టెక్నికల్లీ 1 లాక్ని లైవ్ మార్కెట్లో రీచ్ అవుతుందని TV9 చెప్తూనే వస్తోంది. అనుకున్నట్టుగానే కొద్దిసేపటి క్రితం, ఒక 5 నిమిషాల క్రితమే 1,00,000 రూపాయలు మేలిమి బంగారం 10 గ్రాములు 1,00,000 రూపాయలను తాకింది. అంతర్జాతీయ మార్కెట్లో 3,500 రూపాయలు ఔన్స్ బంగారం ధరగా ఉంది. దాంతో మన ఇండియన్ మార్కెట్లో కూడా బంగారం ధర 1,00,000ను టచ్ చేసేసింది. ఇక రిటైల్ మార్కెట్లో ఈ లైవ్ మార్కెట్కి రిటైల్ మార్కెట్కి పెద్ద డిఫరెన్స్ ఉండదు. ఒక 100-150 రూపాయల డిఫరెన్స్ ఉంటుంది. ఆ డిఫరెన్స్ ప్రస్తుతం అంటే మనం కొంటే ఒక రేటు, అమ్మితే ఒక రేటు ఉంటుంది ఆ షాప్లో టెక్నికల్గా. సో 1,00,000ను టచ్ చేసింది. సో ఇప్పుడు మన మార్కెట్లో 1,00,000 రూపాయలు టెక్నికల్గా చూపించరు మీరు షాప్కి వెళ్ళినప్పుడు, కానీ రేపు ఉదయానికి అది 1 lakh rupee చూపిస్తుంది 10 గ్రాములు 24 క్యారెట్స్.
ఎస్, TV9 screen మీద గోల్డ్ రన్ కి సంబంధించిన నంబర్స్ మనం చూస్తూ ఉన్నాము. మా 1925 నుంచి 2025 మొత్తం 100 సంవత్సరాల కాలంలో 100 ఇయర్స్ లో గోల్డ్ ఎక్కడ ప్రారంభమై ఎక్కడికి చేరుకుంది? 18 రూపాయల 75 పైసలతో మొదలైన బంగారం 100 సంవత్సరాలు తిరిగేసరికి ఇవాళ లక్ష దగ్గర మాట్లాడుతున్నాం. 1,00,000 రూపాయలు ఇవాళ టచ్ చేసింది. టెక్నికల్ గా ఇవాళ 1,00,000 రూపాయల మార్క్ ని టచ్ చేసింది. రీటైల్ మార్కెట్ లో 140 రూపాయలు తక్కువ కనిపిస్తున్నప్పటికీ రేపు మార్కెట్స్ ఓపెన్ అయిన తర్వాత 1,00,000 దాటిపోయే అవకాశం కూడా చాలా స్పష్టంగా కనిపిస్తోంది. ఎందుకంటే ఈ గోల్డ్ రన్ ని మనం గత కొన్ని దశాబ్దాలుగా ట్రాక్ చేస్తూనే వస్తూ ఉన్నాము. ఏ రకంగా పెరుగుతూ పోయింది బంగారం ధర అని. 59 నుంచి 79 మధ్య 20 సంవత్సరాల కాలంలో పదింతలు అవ్వడానికి టైం పట్టింది. 100 రూపాయల నుంచి 10,000 రూపాయలు అవ్వడానికి, 1,000 రూపాయలు కావడానికి 20 సంవత్సరాలు పడితే ఆ తర్వాత 10 టైమ్స్ పెరగడానికి బంగారానికి ఎక్కువ సమయం పట్టలేదు. 1,000 రూపాయల నుంచి 10,000 రూపాయల మార్క్ టచ్ చేయడానికి కేవలం 14 సంవత్సరాలు మాత్రమే తీసుకుంది బంగారం. ఆ తర్వాత 2021లో మనం 50,000 మార్కు గురించి మాట్లాడుకున్నాము. ఇప్పుడు 1,00,000 రూపాయలు 2025లో మనం మాట్లాడుతున్నాము. Span of just 4 years 100% hike మనం బంగారంలో కనిపిస్తోంది. 50,000 నుంచి ఇప్పుడు 1,00,000 రూపాయలు టచ్ చేసింది బంగారం ధర. ఈ పరుగు ఇంకా ఎంత దాకా ఇలాగే కంటిన్యూస్ గా నాన్ స్టాప్ గా బంగారం చేసుకుంటూ పోతుంది. మనం ఏ రకంగా దాని వెంట పరుగులు తీయాల్సి వస్తుంది అర్థం కాక సామాన్య మానవుడు, మధ్యతరగతి ప్రజలు బిక్కు బిక్కుమంటున్న పరిస్థితిని ప్రస్తుతం మనం చూస్తున్నాం.